పుస్తకం పేరు Vamsy కి నచ్చిన కథలు, రెండవ భాగం. కథ సంక్రాంతి కానుక. సంకలనం Vamsy. Sankranthi Kanuka, కొనకళ్ల వెంకటరత్నం. అల్లంత దూరంలో కందిచేల గుబుర్లలో నుంచి హరిదాసు చిరతలు మోగినయ్యో లేదో, వీడి వేడిని పొగమంచులోని వాకిట్లో గుర్రబండి గల్లుమని ఆగింది. బండి చక్రం అప్పుడే అమర్చిన తల్లి గొబ్బమ్మ మీద నుంచి పోనిచ్చినందుకు జట్కావాల మీద చెల్లాయి కళ్ళెర్రజేసేలోగా అక్కాయి బండిలో నుంచి దిగింది. చెల్లాయి ముఖం వికసించింది. కళ్లలో నుంచి మంకెనలు దిగజారి మల్లెపువ్వులు మాలలు గట్టాయి. అమ్మా అమ్మా, అక్కాయొచ్చిందే అంటూ ఇంట్లోకి పరిగెట్టింది. ఇంట్లో చల్లగిలగొడుతున్న రామాయమ్మ బయటకొచ్చింది. ముందు పెద్దమ్మాయి వెనకాల సూట్ కేసు రావడం గమనించింది. కాని ఆమె చూపు వెనకాతల బండిలో నుంచి ఎవరైనా దిగబోతున్నారా అన్న దిలాసాలోనే నిలిచిపోయింది. మరెవరూ దిగలేదు. ఉదయించి ఉదయించగానే మబ్బుల్లో చిక్కుకున్న చంద్రబింబమైంది రామాయమ్మ మోహం. ఆయన రాలేదా అమ్మా అని తలనిమిరింది తల్లి. లేదని తలూపింది సుశీల. మామూలేగా అని చప్పరించింది తల్లి. ఆయనకదో సరదా. వంటింట్లోకి దారితీస్తూ వ్యాఖ్యానించింది రామాయమ్మ. అందరి అల్లులతో పాటు వస్తే ఆయన గొప్పే ఉన్నదెహ అని కిలకిల నవ్వింది సుశీల ముఖమాల స్లిప్పర్లు విడుస్తూ. మరి రేపు పండగనగా నిక్కచ్చిగా బయలుదేరి రావాలటే సుశీ, నేను చూస్తే ఒంటరిదాన్నాయను. అది కాదమ్మా, ఆయన బొంబాయి నుంచి వస్తారేమో, ఇద్దరమూ కలిసి వద్దామని ఇన్నాళ్లు రేపు మాపు అని ఎదురు చూచి చూచి ఇక లాభం లేదని బయలుదేరాను చెప్పొద్దు. ప్రతి ఏటా ఆయనకున్నదేగా అలవాటు. ఇక వస్తాయిగా ఉత్తరాలు. నేను వస్తే చిన్న రవ్వల ఉంగరం, లేకపోతే నన్ను భాయ్ జ్యువెలరీ నుంచి కొత్త రకం నెక్లెస్.
Sample complete. Ready to continue?